మాజీ సర్పంచ్ అయినటువంటి విజయపూరి మల్లికార్జున్ గారు మా పెద్దమ్మ తల్లి విగ్రహం మీద మాట్లాడడం జరిగింది. దానిని ఉద్దేశించి ఈరోజు మేము ఈ సమావేశం ఏర్పరచుకోవడం జరిగింది. విజయపూరి మల్లికార్జున్ గారు మా పెద్దమ్మ తల్లి విగ్రహం చిన్నదానికి పెద్దదానికి ఆర్డర్ ఇచ్చి చిన్నదాన్ని తీసుకొచ్చి పెట్టినామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అయ్యా, మేము ఒకవేళ పెద్దది తీసుకొచ్చినామని చెప్పేసి మిమ్మల్ని కానీ ముందు పెట్టలేదు, మిమ్మల్ని కానీ తీసుకుపోయి భయాన రూపకంగా కానీ మేము ఎక్కడ కానీ తీసుకుపోవడం జరగలేదు. మిమ్మల్ని ఒకవేళ మిమ్మల్ని తీసుకుపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, వారిని కూడా మేము ఉద్దేశించి మాట్లాడతాం. మరి మీకు చెప్పినటువంటి వాళ్ళు ఎవరో మాకు అది కూడా మీరు సూచించాలి. ఇంకొకటి, రాజకీయ పరంగా మీరు ఏమన్నా ఎదుర్కోవాలనుకుంటే మీరు మీరు చూసుకోండి. ఇందులో మా గ్రామ దేవత ప్లస్ మా ముదిరాజు సంఘం ఉన్నటువంటి కులదైవం మా పెద్దమ్మ తల్లి. పెద్దమ్మ తల్లి మీద రాజకీయ రంగులు రుద్దకండి. మీరు ఏదన్నా మాట్లాడుకోవాలనుకుంటే భూపతిరాజును డైరెక్ట్గా ఎదుర్కోలేక మా అమ్మవారిని అడ్డం పెట్టకండి. ఇందులో మీరేమన్నా ఒడిదొడుకులు ఉంటే మీరు చూసుకోండి, కానీ మా కులాన్ని మాత్రం ఇందులో లాగకండి. ఇంకొకటి, భూపతిరాజు ఒక లక్ష రూపాయలు గుడికి చందా రాసి ఇయ్యలేదని చెప్పేసి, ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదని చెప్పేసి మీరు మాట్లాడిరు. అందులో చెప్పిన వాళ్ళు ఎవరో మరి మీ అది కూడా మా మీరు మాకు చూపించాలి. ఇంకొకటి, మరి భూపతిరాజు ఒక్క రూపాయి అని చరిత్ర అని మాట్లాడారు మీరు. ఆ చరిత్రకు వస్తే మరి భూపతిరాజు కూడా మాకు ఎన్నో సేవలు అందించిండు మా కులానికి. ఆ చరిత్ర ప్రకారంగానే మేము గతంలో ఉన్నటువంటి చెరువులో కంప కానీ మొత్తం తొలగించుకున్నాం. మా ఎంపీటీసీ సంధ్యా భూపతిరాజు గారిని పట్టుకొని కంపలు తొలగించుకున్నాం. అదేవిధంగా మా ఎంపీటీసీ సంధ్యా భూపతిరాజు గారిని పట్టుకొని మా గుడి నిర్మాణం కూడా మేము కంప్లీట్గా చేసుకున్నాం. ఈ గుడి నిర్మాణంలో భాగంగా కూడా మా పెద్దమ్మ తల్లికి సేవలు అందించిన విషయం కూడా రెండు మూడు సందర్భాలు చెప్తాను నేను. మా పల్లా రాజేశ్వరరెడ్డి సార్ను పట్టుకొని వారి ఆధ్వర్యంలో మా భూపతిరాజు ఐదు లక్షల కంపౌండ్ వాళ్ళు గుడికి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఇంకొక ఐదు లక్షల విషయము పులుగు లింగారెడ్డి ఇంటి నుండి ఇట్టబోయిన సంపద ఇంటి వరకు సీసీ రోడ్డు వేయడం జరిగింది. మరి మా ముదిరాజు ఒక ఎంపీటీసీ సంధ్యాలను గెలిపించుకుంటే మాకు ఈ సేవలు అందించిర్రు. మరి మీరు ముదిరాజును భూపతిరాజు గారిని ఎదుర్కోలేని పరిస్థితులలో మా కులదైవమైనటువంటి పెద్దమ్మ తల్లి దేవత మీద ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు? మరి మీరు మాట్లాడడం నీకు చెప్పిన వాళ్ళు ఎవరో మాకు తక్షణమే చూపించాలి. ఏది భూపతిరాజు ఒక్క లక్ష రూపాయలు గుడికి చందా రాసి ఇయ్యని వారు అని చెప్పేసి మీరు మాట్లాడిరు, ఆ వ్యక్తిని చూపించాలి. అందులో పెద్దమ్మ తల్లి విగ్రహం పెద్దది తీసుకొని భయాన చిన్నది తీసుకొచ్చి అన్నారు. మీకు చెప్పిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా మాకు నిరూపించాలి. లేనిచో మేము తక్షణం మీ పైన మరి మా ముదిరాజ్ సంఘం తరఫున చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తక్షణమే మేము మాకు స్పందించి ఇవి వాస్తవమా అవాస్తవాలా తేలే వరకు మేము మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటాం. ఎందుకంటే మా కులంలో మీరు దాన్ని రాజకీయం చేస్తారు, మా కులానికి రాజకీయానికి ఎలాంటి సంబంధం లేదని ఇప్పటి వరకు మేము అందరం కలిసికట్టుగా నువ్వు కూడా ఒకసారి నిలబడితే నీకు కూడా చేయూతనిచ్చి నిన్ను కూడా మేము ఒకసారి ఒక టర్ము మీ వెంటుండి మీ వెంబడి ఉండి మిమ్మల్ని గెలిపించుకున్నాం, మా ముదిరాజు బిడ్డలే. మరి మీరు తెలిసి కూడా మా ముదిరాజులు ఏంటి అని తెలిసి కూడా మా ముదిరాజుల కులదైవమైనటువంటి గ్రామదేవత మీద మీరు మాట్లాడడం ఇది సరికాదు. మీరు ఇది వాస్తవమా అవాస్తవమా అనేది తెలియదాకా మాత్రం మిమ్మల్ని మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. తస్మాత్ జాగ్రత్త. మరి మాజీ సర్పంచ్ అయినటువంటి విజయపూరి మల్లికార్జున గారికి మరొక్కసారి హెచ్చరిస్తున్నాను.
మాకు ముదిరాజు కులదైవం పట్టుకొని మాట్లాడు ఈ మాజీ సర్పంచ్ మల్లికార్జునకు అది తగదు. కాకపోతే ఆయన ఏమన్నా బాగా ఆయనకి తెలిసింది ఏందో మన మా సంఘం గురించి, కానీ మేము సుధా పది పది మంది కమిటీలో ఉండి కష్టపడ్డాం. మూడు సంవత్సరాలు కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి ఆ గుడి కట్టినాం. మేము ఉత్సవాలు చిన్న విగ్రహం పెట్టినామా పెద్ద విగ్రహం పెట్టినామా మా కులం అదంతా మాది ఉన్నది. పండుగ సుధా ఘనంగా చేసినాం. మరి మీరు సుధా మీకు అంత అనిపి అట్లా అనాలని ఎందుకు అనుకున్నాం? మరి భూపరాజుకును మాకు సంబంధం ఏం లేదు, ఆయన ఒక సభ్యుడు అంతే తప్ప కానీ మాకు చేసింది ఏం లేదు. ఆయన చేసే పని ఆయన చేసుకున్నాడు. రాజకీయం పరంగా చర్చిండు, కంపౌండ్ ఇచ్చిండు, అవి ఇచ్చిండు, అదంతా వాస్తవం. కానీ మీరు రాజకీయం ఆలేదుకోక మమ్మల్ని కులం మా చేస్తే మా కమిటీలో పది మంది కష్టపడ్డాం. మీ చిన్న విగ్రహం అంటే మేమేదో పైసలు తిన్నట్టు కాడికి వస్తుంది. కాకపోతే నీకు అంతగానో అదే నీకు వివరణ కావాలంటే చెప్పు. ఇప్పుడు నువ్వు పెట్టినావు అది ఏంటిది అది చేసినావు బొడ్రాయి పండుగ, అలా కమిటీలో మీ సుధా మా కులం తరపున మీ సుధా కమిటీ సభ్యునే. నువ్వు మేము ఎన్ని పైసలు మేము చేసినావు, తిప్పలు పడి తిరిగినావు, పైసలు నీ చేతిలో పెట్టినావు. సరే నువ్వు మంచి చేసినావా చెడు చేసినావా అనేది ఊరు విషయం, అదంతా ఓకే. మరి అదే అయ్యగారు నువ్వు చేసిన నువ్వు పెట్టిన బొడ్రాయి తెచ్చిన అయ్యగారే మేము మా అయ్యగారికి అప్ప చెప్పింది మా కులం. మేము ఏంటంటే పైసలు అందించడానికి కమిటీ సభ్యులం, ముందు పనిచేసడానికి తప్ప కానీ ఆ విగ్రహంకైనా ఆ దానిలో జరిగిన మొత్తం టోటల్గా అంతా అయ్యగారు ఆయన వినయ్ శర్మ గారు కొత్తకొండ. అది మా ఇప్పుడు ఈ గుడి కట్టిన ఆయన మన వేలుకు సంబంధించిన ప్రతి ఒక్క గుడికి ఆయనే ఉన్నాడు. మేము సుధా ఆయనే పట్టుకొని ఆయనకే అప్పచెప్పి అది కట్టించినాం. కానీ నువ్వు ఎందుకు ఈ కమిటీ ఇది మాట్లాడినామంటే మీరు ఇప్పుడు పది మంది కమిటీలు ఉన్నాం, మా కులాన్ని ఎందుకు హెచ్చరించి మా మీద దాడి చేసి కనుక ఏం ఏం చేస్తాం అనుకుంటున్నావు నువ్వు? ఇప్పుడు మళ్ళీ ఇంకేం కావాలి? ఇది ఏదైనా వివరణ మాకు ఖచ్చితంగా ఇవ్వాలి, లేకుంటే మాత్రం నేను ఎదుర్కొంటాం ఖచ్చితంగా, దీన్ని ఖండిస్తూనే ఉంటాం.